ఆయన పేరే సేవకు నిర్వచనం, ఆయన తీరే మానవత్వానికి మరో రూపం. అన్నా అని పిలిస్తే నేను ఉన్నా అని అభయం ఇచ్చే యుగ పురుషుడు, తెలుగు జాతి ఆత్మగౌరవం, మహానటుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. చిమ్మ చీకటిలో కూడా వెలుగునింపే ఆయన మేధాశక్తి, ఆలోచనా శైలి ప్రతి ఒక్కరికి ఆచరణీయం, ఆదర్శవంతం. ఆయన పవిత్ర స్మృతికి కొనసాగింపుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ స్థాపించబడి ఇప్పటికీ ఇరవై ఎనిమిది ఏళ్లుగా అవిశ్రాంతంగా పేదవారి సేవలో నిలుస్తుంది. ఇలాంటి గొప్ప ఆశయమున్న కార్యక్రమం చేపట్టాలి అంటే అంతకంటే గొప్ప మనస్సు, ఔదార్యం, సేవ పట్ల అంకితభావం ఉండాలి. అలాంటి నాయకుడు, నిరంతరం ప్రజాశ్రేయస్సు కోరుకునే ఆపద్బాంధవుడు, తెలుగువారి కీర్తిని ప్రపంచం నలుమూలలా తీసుకెళ్తున్న గొప్ప నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇటీవల the economic times ప్రకటించిన అవార్డ్స్లో Business Reformer of the Year twenty twenty five అవార్డును అందుకుని ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల కేంద్రంగా మార్చిన విజనరీ లీడర్ను ప్రపంచం మెచ్చుకుంది. విద్య మాత్రమే మనిషిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలదు. విద్య మాత్రమే ప్రతి కుటుంబానికి వెలుగునిస్తుంది, రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తుంది, దేశ గౌరవానికి ప్రతీకగా మారుతుంది అని నమ్మే నాయకుడు మన cbn గారు.
రే, ఎందుకు రాదురా? మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం. నీకు కష్టపడుతున్నావు నువ్వు. చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు. చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది.
ఎన్టీఆర్ గారి వారసురాలుగా, చంద్రబాబు గారి అర్ధాంగిగా వారి ఆశయాలలో భాగస్వామ్యం కావడమే కాకుండా నిరంతరం ప్రజాసేవలో నిమిత్తమై అటు హెరిటేజ్ సంస్థను తన మార్గదర్శనంలో నడిపిస్తూనే ఇటు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రజాశ్రేయస్సు కోసం విశేషంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి గారికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి Distinguished Fellowship twenty twenty five award మరియు హెరిటేజ్ సంస్థను సమర్థవంతంగా నడిపిస్తున్నందుకు Golden Peacock Award for Excellence in Corporate Governance ను అందుకుని సామాజిక సేవ మరియు నైతిక నాయకత్వంలో గ్లోబల్ గుర్తింపు పొందారు. ఈ ఆదర్శ దంపతుల అడుగుజాడల్లో నడుస్తూ ప్రజానాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కొత్త శకానికి ప్రారంభం పలికి తనకంటూ సపరేట్ మార్క్ వేసుకున్న శ్రీ నారా లోకేష్ గారు తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజాక్షేత్రంలో పోరాడుతూనే ట్రస్ట్ పనులలో చురుగ్గా పాల్గొంటూ తన అవసరం ఉన్న ప్రతిసారి తన వంతు తాను కృషి చేస్తున్నారు. ఇలాంటి గొప్ప కుటుంబానికి కోడలిగా శ్రీ నారా బ్రాహ్మణి గారు వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని హెరిటేజ్ సంస్థలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూనే ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యక్రమాలలో తన వంతు సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరి నిరంతర కృషితోనే ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా రంగంలో ఉన్నత శిఖరాలను చేరింది. ప్రతి ఒక్కరికి వైద్య సేవలను చేరువ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్, వైజాగ్, రాజమండ్రి, తిరుపతిలో బ్లడ్ సెంటర్స్ను నిర్వహిస్తూ వైద్య సదుపాయాలు లేని మారుమూల గ్రామాలు మరియు గిరిజన ప్రాంతాల ప్రజలకు సంజీవని ఉచిత మొబైల్ క్లినిక్స్, సంజీవని ఆరోగ్య కేంద్రాల ద్వారా ఎంతో మందికి వైద్యం, అవసరమైన మందులు అందిస్తున్నారు. ఎన్నో కుటుంబాలను చిదిమేస్తూ చాప కింద నీరుగా విస్తరిస్తున్న తలసేమియా వ్యాధి, దాని నివారణకు అవగాహన కార్యక్రమాలతో పాటు బాధిత పిల్లలకు ఉచిత బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ మందులు అందించడమే కాకుండా వారి కోసం ప్రత్యేకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఉచిత తలసేమియా కేర్ సెంటర్ స్థాపించి వారి జీవితాలకు వెలుగునిస్తోంది. ఎన్టీఆర్ సుజలా పథకం ద్వారా లక్షలాది మందికి స్వచ్ఛమైన త్రాగునీరుని అందిస్తూ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో భాగమయ్యింది. మహిళల సాధికారత స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని స్థాపించి ఉచితంగా శిక్షణ ఇస్తూ గ్రామీణ మహిళలకు స్త్రీ శక్తి కేంద్రాల ద్వారా స్వయం ఉపాధి కల్పిస్తుంది. అంతేకాకుండా ప్రకృతి విపత్తుల సమయంలో తక్షణ సహాయం, ప్రజలలో చైతన్యం కలిగించేలా సాంఘిక కార్యక్రమాలను నిర్వహించడం ప్రతి ఒక్కరిని ప్రజాసేవలో భాగస్వామ్యం అయ్యేలా చేస్తుంది. ఎన్టీఆర్ స్కూల్ చల్లపల్లి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది అనాథ మరియు పేద విద్యార్థులకు ఉచిత విద్య, వసతి అందించి వారిని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దుతుంది. ఎన్టీఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ప్రతిభ ఉన్న అర్హులైన పేద విద్యార్థులకు అండగా స్కాలర్షిప్లను అందిస్తుంది. ఎవరన్నారు ఒక చెట్టు కింద ఇంకో చెట్టు ఎదగదని? సంకల్పమనే మహావృక్షం కింద ఇంకో బలమైన సంకల్పం తప్పకుండా ఎదుగుతుంది.
మీరందరూ బాగా చదువుకుని జీవితంలో పైకి వెళ్ళాలి. మీరు ఐఏఎస్, ఇంజనీర్స్, డాక్టర్స్, మీ విజన్ చాలా పెద్దదిగా ఉండాలి.
మహానేత ఎన్టీఆర్ గారి స్వప్నాన్ని సాకారం చేస్తూ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, భువనేశ్వరి గారి అపార దాతృత్వం మరియు అంకిత భావంతో సేవ చేసే ఎన్టీఆర్ ట్రస్ట్ టీం సాకారం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నిరంతరాయంగా, నిర్విరామంగా సేవాదీపాన్ని వెలిగిస్తోంది. ఎన్టీఆర్ ట్రస్ట్ మంచి మనసుల మానవహారం, పేద ప్రజలకు మణిహారం. ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ విద్యా సంస్థల వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ We walk the talk.
That was truly enlightening, insightful visuals, impactful takeaways. Hats off, sir.
Now I